Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కిస్మత్పూర్లో మహిళ దారుణ హత్య కేసులో విస్తుపోయే విషయాలు వెలుగు చూస్తున్నాయి. మహిళ పైన సామూహిక లైంగిక దాడి చేయడమే కాకుండా అత్యంత క్రూరంగా ప్రవర్తించారు నిందితులు. తమకు సహకరించడం లేదని బాధితురాలని వివస్త్రను చేసి మర్మాంగాలపైన కర్రలతో దాడి చేసి అతి కిరాతకంగా చిత్రహింసలకు గురిచేసి హత్య చేసిన ఇద్దరు మృగాలను ఎట్టకేలకు రాజేంద్ర నగర్ ఎస్ఓటి పోలీసులు అరెస్టు చేశారు. రాజేంద్ర నగర్ ఠాణా పరిధిలోని కిస్మత్పూర్ బ్రిడ్జ్ కింద ఈ నెల పదిహేనున ఓ మహిళ మృతదేహం కనిపించడంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అసలు ఆ మహిళ ఎవరు, ఎవరిక్కడ మృతదేహాన్ని తీసుకువచ్చారు అనేటువంటి వివరాలను కూడా దర్యాప్తు చేశారు. ఒంటి మీద బట్టలు లేకుండా ఉన్న మృతదేహాన్ని గుర్తించినటువంటి స్థానికులు మొదటగా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఇది వెలుగులోకి వచ్చింది. పోలీసులు అక్కడికి చేరుకున్నారు. వెంటనే పోస్టుమార్టం కోసం మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అయితే మహిళపై లైంగిక దాడి జరగడంతో పాటు మర్మంగాలపైన తీవ్రమైనటువంటి గాయాలు ఉన్నట్లుగా ఫోరెన్సిక్ వైద్యులు ప్రాథమిక నివేదికలు పేర్కొన్నారు. అంతేకాకుండా మృతదేహం కుళ్ళిపోయిన స్థితిలో ఉండడంతో హత్య జరిగి అప్పటికే రెండు మూడు రోజులైనట్లుగా పేర్కొన్నారు. ఈ మేరకు కేసు దర్యాప్తు ప్రారంభించిన రాజేంద్ర నగర్ ఎస్ఓటి పోలీసులు కిస్మత్పూర్ వైపునకు వెళ్లే అన్ని దారులలో ఉన్నటువంటి సీసీ కెమెరాల ఫుటేజీలను పరిశీలించారు. కిస్మత్పూర్ వైపు వచ్చిపోయేటువంటి సీసీ కెమెరాలను పరిశీలించగా వాహనాలకు సంబంధించి ఆదివారం రాత్రి సమయంలో ఒక ఆటో కిస్మత్పూర్ బ్రిడ్జి వైపు వెళ్ళినట్టుగా తేలింది. ఈ మేరకు సీసీ కెమెరాలను మరింత నిశితంగా పరిశీలించగా అదే రోజు మధ్యాహ్నం హైదర్గూడ కల్లు కాంపౌండ్ వద్ద నుంచి సదరు మహిళను ఆటోలో ఎక్కించుకొని వచ్చినట్టుగా తేలింది. అంతేకాకుండా హత్యకు గురైన మహిళ ఆదివారం యాకత్పూర్ నుంచి హైదర్గూడ కల్లు కాంపౌండ్కు వచ్చినట్టుగా తేలింది. దీంతో ఆ ఆటో నెంబర్ ఆధారంగా టోలీ చౌకీకి చెందిన ఇద్దరు ఆటో డ్రైవర్లను పోలీసులు అదుపులోకి తీసుకొని వారి స్టైల్లో విచారించగా అసలు నేరాన్ని ఒప్పుకున్నారు ఆ దుండగులు. ఇదే కాకుండా మృతురాలికి సంబంధించి యాకత్పురా ఠాణాలో మిస్సింగ్ కేసు సైతం నమోదై ఉంది. ఈ నెల పద్నాలుగున యాకత్పురాకు చెందిన ఒక మహిళ కళ్ళు తాగడానికి హైదర్గూడ కళ్ళు కాంపౌండ్కు వచ్చింది. కళ్ళు తాగిన మత్తులో రోడ్డు పక్కన ఫుట్పాత్ పైన పడిపోయింది. అదే టైంలో టోలీచౌకి ప్రాంతానికి చెందిన ఇద్దరు ఆటో డ్రైవర్లు అక్కడికి చేరుకున్నారు. రోడ్డుపై పడి ఉన్న మహిళ కదలికలను గమనించిన ఆటో డ్రైవర్లు మత్తులో ఉన్న మహిళను బలవంతంగా ఆటోలో ఎక్కించుకొని బుద్వేల్ మీదుగా కిస్మత్పూర్ బ్రిడ్జ్ వైపు తీసుకువెళ్లారు. అక్కడ ఎవరూ లేని నిర్మానుష్య ప్రదేశంలో మద్యం తాగారు. అనంతరం ఒకరి తర్వాత ఒకరు ఆ మహిళ పైన లైంగిక దాడికి పాల్పడ్డారు. దీంతో స్పృహలోకి వచ్చిన మహిళ ప్రతిఘటించడంతో ఆ మృగాళ్లుగా మారినటువంటి ఆటో డ్రైవర్లు సదరు మహిళను వివస్త్రను చేయడమే కాకుండా అతి దారుణంగా ఆమె మర్మంగాలలో కర్రలతో దాడి చేసి చిత్రహింసలు పెట్టి అతి కిరాతకంగా కొట్టి చంపినట్లుగా పోలీసుల విచారణలో ఇద్దరు మృగాళ్లు ఒప్పుకున్నారు. ఈ మేరకు ఎస్ఓటి పోలీసులు నిందితులను అరెస్టు చేసి తదుపరి విచారణ నిమిత్తం రాజేంద్రనగర్ పోలీసులకు అప్పగించినట్లుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.